Tirupati జిల్లా వెంకటగిరి ఎన్జేఆర్ భవన్లో వైసీపీ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల పక్షాన పోరాటానికి వైఎస్సార్సీపీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలిపారు. గతంలో మేనిఫెస్టోను మాయం చేసిన చరిత్ర టీడీపీది అని, ఇప్పటి మేనిఫెస్టోను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేసిన విధానాన్ని ప్రజలకు వివరించాలని కోరారు. YS Jaganmohan Reddy recall Chandrababu manifesto కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టారని చెప్పారు. ఇప్పటికే జిల్లా, నియోజకవర్గ స్థాయిలో చంద్రబాబు చేసిన మోసాన్ని వివరిస్తున్నామన్నారు. వైసీపీ హయాంలో పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించిన చరిత్ర జగన్దేనని తెలిపారు. 2027 జమిలి ఎన్నికల్లోకి వైసీపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ప్రజల పక్షానే ఉంటుంది, ప్రజల కోసమే ఉంటుంది, ప్రజల తరఫున పోరాడుతుంది. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం కాలం గడిచి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను ఎలా తుంగలో తొక్కారో, మరొకసారి ప్రజలను ఎలా మోసం చేశారో ఈ విషయాలు ప్రజలకు తెలియజేయండి. ఇదివరకైతే మేనిఫెస్టోని మాయం చేసేవాళ్ళు, ఈసారి ఎంతవరకు నెరవేరుస్తారు, హామీలు నెరవేర్చలేరు, నెరవేర్చరు అని ఎలక్షన్ ముందర కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టే మాయం చేస్తారేమో మేనిఫెస్టోని అని పక్కన తీసిపెట్టి ఇది ప్రజలకు చూపించి ఏ విధంగా ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి మోసం చేస్తున్నారనే విషయాన్ని ప్రజల వద్దకు తీసుకువెళ్ళండి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, జిల్లా స్థాయిలో ఒక మీటింగు, నియోజకవర్గంలో ఒక స్థాయిలో ఒక మీటింగ్, నిన్నటి నుంచి మండల స్థాయి మీటింగ్లు మొదలైనవి. నిన్న టౌను రూరల్ జరగటం, ఈరోజు రాపూరు, సైదాపురం, ఇలా మండలాల నుంచి నెక్స్ట్ స్టెప్ ఊర్లల్లో ప్రజలకు వారికి జరిగిన మోసం మేము తెలియజేయటం, వారి ద్వారా తెలుసుకోవటం, ఎవరికైనా పార్టీ పరంగా కానీ మరే విధంగా కానీ అన్యాయం జరిగితే న్యాయం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు పోరాడతాం. తప్పకుండా రేపు ఎలక్షన్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీలకు అతీతంగా గడిచిన 5 సంవత్సరాలు పథకాలు అందరికీ అందజేశారు. కానీ ఎక్కువ ఇస్తాననో కొత్త పథకాల ద్వారా మభ్యపెట్టి మోసం చేసిన మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మాటల్ని, మేనిఫెస్టోని ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నాం. ఆ క్రమంలో నిన్న ఒక మీటింగ్, ఈరోజు కొన్ని మీటింగ్లు జరుగుతుంటాయి. ఎలక్షన్స్ 27లోనే వస్తుంది. మోసం చేయం, మాయ మాటలు చెప్పం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమతం అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ ప్రాంత ప్రజలకు మంచే చేస్తాం.
ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. అంటే ఇది ఒక శుభదినం మన కురుగొండ్ల రామకృష్ణ గారికి. సంతోషంగా స్పెండ్ చేయండి. మరొకసారి వెంకటగిరి ప్రజల తరఫున ఎప్పుడూ ఉంటాము, మీ తరఫునే పోరాడతాము. అలాగే ఆఫీసర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉండే, ఇదివరకు కూడా చెప్పడం జరిగింది. కొందరు మరి వింటుండారా, భయపడుతున్నారని నేను అన్నాను. భయపడకూడదు ఆఫీసర్లు, ప్రజలకు మంచి చేయాలి, ప్రజలు అందరి తరఫున ఉండరు. 3 నెలల్లో అందరిని పిలిచి మాట్లాడి రిపోర్ట్ ఇవ్వండి అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈ పేర్లు డేట్లు ఆఫీసర్లకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి చెప్తుండారు. మరి ఎందుకు చేయటం లేదు? ఇది ఏ పొలిటికల్ ప్రెషర్తో మీరు ఆపుతున్నారు? హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని ధిక్కరిస్తారా? కోర్టు కంటెంప్ట్ కింద ఐఏఎస్ ఆఫీసర్లని తీసుకొని వచ్చి నిలబెట్టడం జరిగింది. సో ఈరోజు పోరాడతాం, మీరు ఆటలాడతారు, ఎలక్ట్రిసిటీ కట్ చేస్తాం, మళ్ళా ఏదైనా గొడవ చేస్తే మళ్ళా ఇస్తాం. ఇవి మర్చిపోయే విషయాలు కాదు. ప్రజల కోసం ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేయండి. రెవెన్యూ అయినా పోలీస్ అయినా మంచి పేరు తెచ్చుకోండి. నేను ఇంత ముందర కూడా చెప్పిన, అధికారం ఉన్న పార్టీకి కొంచెం ఎక్కువ చేయండి, కానీ ప్రతిపక్షంలో ఉండడానికి అన్యాయం చేయొద్దు, ఇది మీకే నష్టం. మరొకసారి అధికారుల్ని కోరుతూ ప్రజల పక్షాన ఉండండి, మీ ఉద్యోగాల ప్రకారం అందరికీ సమన్యాయం చేయాలని కోరుతూ.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.